ఒక్కొక్క బోండా అంట నలభై రూపాయలంట. బా, ప్రకృతి ప్రేమికుణ్ణి. ఆహా, నామ్ రజత్. రజత్ రాజు, మేరా నామ్ రాజు. చాలా రోజుల తర్వాత ఇట్లాంటి పచ్చదనంలోకి వచ్చా, తుప్పల్లోకి రాలేదు. హే గాయస్, అందరు నమస్కారం. నేను Mee telugu abbayiని. అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు మనమైతే హెచ్పి పెట్రోల్ బంక్ అయితే స్టే చేయడం జరిగింది. మరి ఇక్కడ నుంచి మనకైతే నాగ్పూర్ అయితే ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు చూపిస్తుంది. ఈరోజు మన డెస్టినేషన్ అయితే నాగ్పూర్. మరి నాగ్పూర్లో స్టే చేయడమా లేదంటే నాగ్పూర్ క్రాస్ చేసి వెళ్ళడమా అన్నది కొంచెం ఉన్నది. అయితే నాగ్పూర్ క్రాస్ చేసి వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే అది హైయెస్ట్ సిటీ కదా, మన మహారాష్ట్రలో హైయెస్ట్ హైయెస్ట్ సిటీ అంటే సెకండ్ రాజధాని అంట. మరి దాన్ని క్రాస్ చేసి అంటే మనం వెళ్ళలేము. నాగ్పూర్లోనే ఎక్కడో ఒక చోట అయితే మనం స్టే తీసుకుందాం. మనకైతే స్టే చేసేటోళ్ళు ఎవరంటే హెచ్పి ఈ పెట్రోల్ బంక్ వాళ్ళు ఇస్తారు. ఎవరైనా సరే ఎక్కడైనా సరే మనకైతే స్టే చేయాలనుకుంటే పెట్రోల్ బంక్లోనే అడగగానే ఇచ్చేస్తారు ఎక్కడైనా. మరి ఈరోజు మన డెస్టినేషన్ అయితే నాగ్పూరు. నిన్న వచ్చేసి అయితే మేము ఒక తొంభై మూడో తొంభై రెండో కిలోమీటర్లు అయితే నాన్ స్టాప్గా తొక్కినాం. మధ్యాహ్నం ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకున్నాం. అప్పటి నుంచి తొక్కుతూనే ఉన్నాం. నైన్ నైన్ థర్టీ లోపు మేమైతే ఇగో ఈ బంకు దగ్గరికి వచ్చినాం. బంకు దగ్గర రాగానే వర్షం మాత్రం బీభత్సం కొట్టేసింది. ఇంకా అసలు దారి మధ్యలో ఉంటే మొత్తం నానిపోయేటి. ఓకే, అదృష్టం, అది మన అదృష్టం అనుకోవాలి. బంకులోకి రాగానే పెట్ట వర్షం అనేది బీభత్సం కొట్టేసింది. మరి మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిద్దాం. ఓకే అన్న, బాయ్. మంచి రిసీవ్ చేసుకున్నారు, మంచి రూమ్ ఇచ్చారు, thank you. చూస్తున్నారు కదా నాగపూర్ హైవే ఎలా ఉందో. వావ్, స్మూత్గా మంచిగా మూవ్ అవుతుంది బైసికల్ అయితే. ఇలాగనే కంటిన్యూ చేద్దాం. రోడ్డు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటాను నేనైతే. ఇటు సైడ్ పెట్రోల్ బంకులు చూడండి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తా. చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి పెట్రోల్ బంకులు కూడా. మన సైడ్ ఏమో నార్మల్గా ఉంటాయి కదా, ఇటు సైడ్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి ఒక పెట్రోల్ బంకు. మాకు ఒకటి ఏమైతుందంటే ఎదురుగాలి బీభత్సంగా వస్తుంది, బైసికల్స్ ఏమో ముందుకు కదలట్లేదు, చాలా కష్టంగా తొక్కాల్సి వస్తుంది. నాకైతే వెళ్ళే దారిలో ఇవి చూడండి, చెట్లు మొత్తం శుభ్రం చేస్తున్నారు, మొత్తం క్లీన్ చేస్తున్నారు. సేవ్ ట్రీస్ గాయస్, మన దానికి సంబంధించే చేస్తున్నారు వర్క్. I like. Delhi ఎంత దూరం, ఢిల్లీ ఎంత దూరం అన్నమో లేదో, ఇగో వచ్చేసింది ఢిల్లీ వెయ్యి పద్నాలుగు, నాగపూర్ నలభై నాలుగు. వామ్ము, బాగానే ఉంది కదా.
కంటిన్యూ చేయాలి. ఇంకా మనం వెళ్ళాల్సింది చాలా దూరం ఉంది, వెయ్యి నలభై కాదు. మనం ఇంకా చాలా ఇంకా చుట్టుపక్కల ఉన్న చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, మొత్తం కవర్ చేసుకుంటూ వెళ్ళే కల్లా మనకు పదిహేను వందల కిలోమీటర్లకి ఇంకా ఎబో ఎక్కువ అయిపోద్ది నాకు తెలిసి. నిజం చెప్పాలంటే కొంచెం కూడా ఓపిక లేదు. ఏదైనా లోపల ఏమైనా పడితేనే కొంచెం ఓపిక ఉంటుంది. ఎనర్జీ లేనిది మనం ఎక్కడి నుంచి మనం ఎట్లా తొక్కగలం చెప్పండి. ఆ టిఫిన్ సెంటర్లో ఏం దొరకట్లేదు తిందామంటే, మొత్తం దాబాలే. ఏవా మన దగ్గర టిఫిన్ సెంటర్లో బయటికి వెళ్తే మొత్తం టిఫిన్ సెంటర్లే కనబడతాయి కదా, ఇక్కడ మొత్తం దారి పక్క అంటే మొత్తం ఎక్కడ చూసినా దాబాలే. తప్పదు ఇంకా. ఆకలి మాత్రం నిజం చెప్తాను గాయస్, బీభత్సంగా వేస్తుంది అసలు ఆకలి. అబ్బో మనకైతే ఇది మహారాష్ట్రలో ఐదవ టోల్ గేట్. వావ్, అంటే మనం మహారాష్ట్ర ఎంటర్ అయినమో లేదో మనకు ఐదు టోల్ గేట్లా, ఇంత తక్కువ టైంలో ఐదు టోల్ గేట్లా, దగ్గర దగ్గరగా ఉన్నాయి టోల్ గేట్లు అయితే. అంటే ఈ చొప్పున గవర్నమెంట్కి బీభత్సమైన ఆదాయం అన్నమాట ఇది. టోల్ గేట్ల నుంచి బాగానే డబ్బులు వేస్తున్నారు కదా. టోల్ గేట్ ఐదో టోల్ గేట్. టిఫిన్ సెంటర్ ఎక్కడ ఎక్కడ అనుకుంటే మన టోల్ గేట్ దగ్గరే. నువ్వు చూసినట్టయితే ఇక్కడే కనబడుతుంది టోల్ గేటు. బా మామూలు హ్యాపీగా లేదు, పోయి అర్జెంటుగా పోయి తినేసేయాల. రేట్లు మాత్రం బీభత్సంగా మండిపోతున్నాయి టిఫిన్ రేట్లు ఇక్కడ. ఒక్కొక్క బోండా అంట నలభై రూపాయలు అంట. ఏంది భయ్యా అలా ఉంది, డిఫరెంట్గా ఉన్నాయి.
ఆ, తీసుకో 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 తీసుకో.
ఓ కప్స్లలోనా? నేను బోండాలు అనుకున్నాలే కానీ ఇది డిఫరెంట్గా ఉన్నాయి లోపల. ఏంద్రా బాబు ఇన్ని ప్లేట్లు ఇచ్చాడు అసలుకి. తప్పదు, గడ్డి పెట్టినా ఏం పెట్టినా తినేసి అయితే ఇక్కడి నుంచి నడ నడవాలా, మనం పోతూనే ఉండాలా. బోండాలు అనుకున్నా మోసపోయినా, బోండా లోపల ఏదో ఉన్నది. ఏంటి బ్రో ఇది, వీడిని ఏమంటారు?
Chole with aloo mix.
ఏం ఆలు మిక్స్ ఏమో, చుక్కలు కనబడుతున్నాయి ఫుడ్ తినాలంటే, తప్పదు ఇంకా. ఒక్కొక్క బోండా ఇరవై రూపాయలు అని చెప్పారు, బట్ ప్లేట్ వచ్చేసి అయితే మనకైతే రెండు బోండాలు కలిపి ముప్పై రూపాయలకి ఇచ్చారు. అంటే నాలుగు బోండాలు అయితే అరవై రూపాయలు అంట. ఓకే తినాలి, ఒక్క బోండా తినడానికి సుక్కలు కనబడుతున్నాయి. నేను నాలుగు బోండాలు తీసుకున్న పోటుగాన్ని, ఏదో పొడిచే వాళ్ళు తిరిగా పొడవడానికి ఏం లేదు ఇక్కడ. ఇప్పుడే టోల్ గేట్ క్రాస్ చేసి వెళ్తున్నాం. బా ఫుడ్ తిన్నాం, ఏం ఫుడ్ రా బాబు, జీవితంలో ఇట్లాంటి ఫుడ్ తినలే నేనైతే. ఏదో అనుకున్నా, ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. ఇంకా ఏం లేనప్పుడు ఏం దొరికినా తినాలి, గడ్డి పెట్టినా తినాలి. సేమ్ నా పొజిషన్ కూడా అదే.
గడ్డో గిడ్డో లాగించి పడదొబ్బిన. మీరు చూడండి, వారణాసి త్రీ not ఎయిటా. బా పక్కనే ట్రైన్ పోతుంది. చిక్కుబుక్కు బండమ్మో, చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలు బండి రైలు బండి. ట్రైన్ జర్నీ చాలా సూపర్గా ఉంటుంది. గాయస్, మనమైతే నాగపూర్ అవుటర్ రింగ్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ ఉన్నది outer ring road. Guys, present అయితే మనం నాగ్పూర్, ఇది మన అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం అయితే రింగ్ రోడ్ అన్నమాట. మనం ముందుకు వెళ్ళిపోయి పైనుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే జబల్పూర్ అయితే వెళ్ళిపోతాం. మనమైతే మనమైతే నాగ్పూర్ సెంటర్ నుంచి వెళ్ళట్లేదు కానీ అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే జబల్పూర్ హైవే మీదకి అయితే మనమైతే వెళ్ళిపోదాం. మరి మనమైతే అర్జెంటుగా అయితే టర్న్ చేసుకొని పైకి అయితే వెళ్ళిపోదాం. మనమైతే అవుటర్ రింగ్ రోడ్ పైకైతే ఎక్కేసాం. హో, చెట్లు లేవు, ఎండ బీభత్సం కొడుతుంది, చుక్కలేంగా పాండి. పైనుంచామో బానుడాం పొట్టు పొట్టు పోతుంటే మనం పొట్టు పొట్టు తొక్కుదాం. అబ్బో, నాగ్పూర్ స్ట్రైట్కి వెళ్తే నాగ్పూర్. మనకు నాగ్పూర్తో పని లేదు ఇంకా. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ నుంచి జబల్పూర్ హైవే మీదకైతే మనమైతే వెళ్తున్నాం. అటు నాగ్పూర్, ఇటు జబల్పూర్. టోల్ గేటా, మళ్ళీ టోల్ గేటా. ఈ రోజు ఇది మన రెండో టోల్ గేటు. వామ్మో, మనకి అట్లా కట్టే బాధ లేదు, దీనికి కూడా కట్టే బాధ ఉండుంటే వామ్మో. మహారాష్ట్రలో మనకి ఇదైతే ఆరో టోల్ గేట్. ఏంది మహారాష్ట్ర ఎండ్ అయినమో లేదో మనకి ఆరు టోల్ గేట్లు తగిలినాయా. ఇది మరీ టాస్క్. అంటే మనం మొన్న నుండి నేను క్రాస్ అయినా కదా, మహారాష్ట్ర ఎంటర్ అయినాం కదా, ఎంటర్ అయిన మొన్న ఎంటర్ అయితే ఈ మూడు రోజులలో మనకి ఆరు టోల్ గేట్లు కవర్ చేసినాం. ఆరు టోల్ గేట్లు కవర్ చేసినామంటే మూడు రోజులలో ఇది మరీ టాస్క్. టోల్ గేట్ చూపిస్తాం మీకు, పెద్ద టోల్ గేటే. ఆరవ టోల్ గేట్, మహారాష్ట్రలో ఆరవ టోల్ గేట్. మనకి ఇది తొమ్మిదవ టోల్ గేట్. తెలంగాణ మహారాష్ట్ర కలిపి మొత్తం తొమ్మిది టోల్ గేట్లు అయినాయి మనకి. మీరు చూసినట్టయితే ఇది మన టుక్ టుక్ గాడి. ఇప్పుడే ఫ్లైట్ పోతుంది నాగ్పూర్. గాయస్, అసలు ఏమైందంటే ఓ నీళ్ళ బాటిల్ మర్చిపోయానని బ్యాక్ వచ్చాను ఒక రెండు కిలోమీటర్లు. అసలు బ్యాక్ రావడానికి అసలు ఎవరిని లిఫ్ట్ అడిగినా ఎవరు ఇవ్వట్లేదు అసలు. ఈ హైవే మీద బండ్ల మీద సింగిల్ పోతున్నారులే కానీ ఎవరు లిఫ్ట్ కూడా ఇవ్వట్లేదు. సరే ఎట్లా గట్లా చేరుకున్నా, మళ్ళీ బ్యాక్ వద్దామంటే ఎవడూ లిఫ్ట్ ఇవ్వట్లేదు. ఏందో ఏమో, దొంగకోళ్ళు కట్టే పట్టేటోడు అనుకుంటున్నారో ఏమో, నాకు అసలు ఎవ్వరు లిఫ్ట్ ఇవ్వట్లేదు.
నాకనే కాదు మ్యాక్సిమం అంతే, హెల్పింగ్ నేచర్ లేదనుకుంటా. అదే మన తెలంగాణ ఆంధ్ర అయితే అడగగానే లిఫ్ట్ ఇచ్చి పడదూపుతారు. ఒక్కడ దించరా అంటున్నామో ఇంటికాడ దించొచ్చే రకం మన మనోళ్ళు అయితే. మరి ఇక్కడ మాత్రం ఎవరు లిఫ్ట్ ఇవ్వట్లేదు. ఇది పరిస్థితి. మంచి ఎండలు నడుస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మనకైతే నాగపూర్ హైవే మీదకి వెళ్తుంటే అయితే ఇగో మనకు చూసినట్టయితే మొత్తం మొక్కలు అంటే ఒక మొక్కల ప్లాంటేషన్ అయితే ఉన్నది ఇక్కడ. మనకేమన్నా మొక్కలు ఉపయోగపడతాయేమో ఇక్కడ తీసుకెళ్ళడం జరిగింది. మరి ఒకసారి చూసేద్దాం మనం ప్లాంటేషన్ మొత్తం చూసేసి ఏమైనా మొక్కలు మనకి ఏమైనా ఉపయోగపడితే ఒక రెండు మొక్కలు కొనుక్కెళ్ళి మనమైతే బయట ఒక చిన్నపాటి కార్యక్రమం చేపిద్దామని చూస్తున్నాం మేమైతే. మరి ఇదైతే పెద్ద పార్క్ లాగా ఉన్న దీంట్లో మొత్తం అయితే చాలా మొక్కలు, చాలా వెరైటీస్, చాలా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. మనకి ఈ కాలంలో బతికే మొక్కలు అయితే మనమైతే చూద్దాం. మరి అసలే ఎండాకాలం కాబట్టి ఇక్కడ మొత్తం పూల మొక్కలే కనబడుతున్నాయి. గులాబీ చెట్లు అని, కొబ్బరి అని, ఇంకా చాలా చిన్న రకాలు ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఇంకా వేరే టైప్ బయట బతికే మొక్కలు కావాలి మనకి. ఏమైనా దొరుకుతాయని చూద్దాం. మరి లోపలికి వెళ్ళి చూద్దాం. బ్రో మొక్కలకి నీళ్ళు పోస్తున్నావు, thank you. నామ్ రజత్ రాజు, మేరా నామ్ రాజు.
रजत. राजू. कहाँ से भैया?
Bhadrachalam.
Andhra,
Yes, Telangana Telangana.
Telangana.
Yes Telangana. Nice work భయ్యా. I like plants. Save the trees, save the nature. మనకు ఉపయోగపడే మొక్కలైతే ఇక్కడైతే ఏం కానరాట్లే. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. మనకు కావాల్సినవి ఏంటి అంటే ఇప్పుడు జామ చెట్లు, జిన్న, యాప ఇటువంటివి ఉంటాయి కదా బయట నేచురల్గా పెరిగే చెట్లు, మనకైతే అవి కావాలా. మరి ఇక్కడ మొత్తం షో షెట్స్, ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఇవే కనబడుతున్నాయి ఎక్కువ శాతం అయితే. మొత్తం అయ్యి చాలా సూపర్గా ఉన్నాయి. బా మా ఇంటికి దగ్గర ఇట్లాంటిది ఏమైనా ఉంటే మొత్తం తీసుకెళ్ళి మొత్తం పెట్టేటోడిని. వా అంటే కొనలేకపోయినా దొంగతనానికైనా వచ్చేటోడిని. అంత బాగున్నాయి. ఇంకా చూద్దాం అవతల పక్క మనకి ఏమైనా ఉపయోగపడతాయేమో. అంటే మరీ పెద్ద పెద్ద చెట్లు మనం పెట్టలేం కదా, కొంచెం స్మాల్ సైజ్ అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు మనకి ఏమైనా కనబడితే తీసుకెళ్దాం. చూద్దాం ఇంకేమైనా దొరుకుతాయేమో. బా ప్రకృతి ప్రేమికుణ్ణి. ఆహా, చాలా రోజుల తర్వాత ఇట్లాంటి పచ్చదనంలోకి వచ్చా, తుప్పలోకి రాలేదు అనుకుంటారు చాలా మంది, కామెంటరీలు వేస్తారు బ్రో తుప్పలోకి వెళ్ళామని. అలా అనుకోకండి, ప్రకృతి ప్రేమికుని. అందరూ మొక్కల లవర్స్ ఉంటారు చాలా మంది, వాళ్ళైతే పక్కా కామెంట్ చేయండి. మీకు ఏ మొక్క అంటే ఇష్టమో కూడా కింద అయితే కామెంట్ చేయండి. చూడండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి అసలు. నాకు వీటిని చూస్తుంటే ప్రాణం దొరక్కపోతుంది అసలు, మామూలు కాదు. ఇదే మా ఊరికి దగ్గరలో ఎక్కడైనా ఉండుంటే ఎన్ని మొక్కలు కొనక్కెళ్ళి నాటేటోనో నాకే తెలియదు. మా ఇంట్లో అయితే మా అక్కకైతే ఈ మొక్కలంటే పిచ్చి, మస్తు పిచ్చిది. ఏదో రకం కొత్త రకం ఇది. బా ఏమున్నాయి. అబ్బా అబ్బా ఫ్రెండ్స్, మరి మీకు దగ్గరలో ఏమైనా ఒక మంచి నర్సరీ ఉంటే వెళ్ళేసి ఒక మొక్క కొనుక్కొచ్చుకొని మీ వంతు ఒక మొక్క నాటండి. మొక్క నాటి ఒక ఫోటో దించండి. ఫోటో దించి ఇన్స్టాగ్రామ్లో నా పర్సనల్గా అయితే ఒక నెంబర్ ఇచ్చాను నేను, నా పర్సనల్ నెంబరు. మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే, ఎప్పుడు మెసేజ్ చేసినా సరే నేనైతే ఏమంటే రెస్పాండ్ అవుతా, ఓకేనా? మొక్క కొని మొక్క నాటి ఆ ఫోటో తీసి నాకైతే పెట్టండి చాలా, అంతే. నేను ఎంత సంతోషంగా ఫీల్ అవుతానో మీ వంతైతే ఒక మొక్క నాటండి. మొక్క నాటుతారని నేను అనుకుంటున్నా. మరి మనమైతే అర్జెంటుగా అయితే నర్సరీ నుండి వెళ్ళిపోదాం. మనకి ట్రావెల్ చేయాల్సింది ఇంకా చాలా డెస్టినేషన్ చాలా దూరం ఉంది. మనమైతే వెళ్ళిపోదాం. మరి మనకు కావాల్సిన మొక్కలు దొరకట్లేదు. ఓకే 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 యాప చెట్టు ఉన్నదిలే, కానీ ఇక్కడ మొత్తం ఇంత ఇంత ప్యాకింగ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ప్యాకింగ్స్ అంటారు కదా కవర్స్. అవి మనం సైకిల్ మీద పట్టి ట్రావెల్ చేయలేము. కొనలేకపోయినా చూసినందుకైనా చాలా ఆనందంగా ఉన్నది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేనైతే. భయ్యా ఆప్కా నామ్?
Kamlesh. Kamlesh.
Kamlesh, where are you from?
Chandrapur.
Chandrapur. Nice భయ్యా.
कहाँ से हो?
Telangana, Telangana Bhadrachalam. Yes, I'm rider, cycle riders. ప్రకృతి ప్రేమికులం మేము. తెలుగు అదే నై నై అదే ఓకే. హిందీ అదే తోడా తోడా అదే. ఓకే భయ్యా, thank you. మొక్కలకి మంచిగా నీళ్ళు పట్టండి. ఓకే, మొ పేడ్కా వాటర్ డాలో. Okay, thank you bye. ప్రకృతి ప్రేమికులం కదా, మొక్కలకి నీళ్ళు పెట్టండి అని మంచిగా చెప్తాను. హిందీ రాకపోయినా సరే కొంచెం కొంచెం వాళ్ళకి అర్థమయ్యేటట్టు, కొంచెం కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పినా చాలు, వాళ్ళు అర్థం చేసుకుంటారులే. I like nursery. వెళ్దాం. మనకైతే చీకటి పడేటట్టున్నది, టైం అయితే ఆరు అవుతుంది. మనమైతే అర్జెంటుకి వెళ్ళి ఒక స్టే అయితే ఎదుక్కోవాలా. అది మొత్తం అయితే నాగపూర్. ఎంత క్రాస్ చేయాలని చూసినా నాగపూర్ని క్రాస్ చేయలేకపోతున్నాం. చాలా పెద్ద సిటీ. ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్తున్నాం మనమైతే. ఎప్పటి నుంచో తొక్కుతున్నాం, ఆఫ్టర్నూన్ నుంచి క్రాస్ చేయలేకపోతున్నాం. ఈరోజు కూడా సేమ్ చీకట్లోనే ప్రయాణం. అయితే సెటిల్మెంట్ చేస్తాను, పెట్రోల్ బంకుల ఉండడానికి ప్లేస్మెంట్ చూపిస్తారంట. చెప్పాను కదా, మనకి స్టే చేయాలంటే మనకి దిక్కు దేవానం పెట్రోల్ బంకులే. అడగగానే స్టే చేశారు, తీసుకెళ్ళి ఒక ప్లేస్మెంట్ చూపెట్టారు. మీకు ప్లేస్మెంట్ చూపిస్తే ఎలా ఉండదు. ఇది మన క్యాంపింగ్ ప్లేస్. ఇప్పుడు మనం ఇక్కడ క్యాంప్ వేసుకోబోతున్నాం. సూపర్గా ఉంటుంది. క్యాంప్ వేసేద్దాం. మరి మన బైసికల్స్ మాత్రం లోపలైతే పార్క్ చేసేద్దాం.
Park park park. Thank you. అస్సలు ఈ ట్రావెలింగ్ చేయాలంటే అసలు మనుషులు మనుషుల్లాగా ఉండం, అసలు ఎట్నో అయిపోతాం. ఎట్నుంటాం ఎట్ట అయిపోయినాం. మొత్తం మసి మసి, స్నానాలు లేక బట్టలు చేంజ్ చేసుకుంటూ. నేను నిన్న ఇదే షర్టు, నిన్న ఏ బట్టలు, ఈరోజు ఏ బట్టలు, స్నానాలు లేవు. ఇంకా దొరికితే ఈరోజు కుదిరింది కాబట్టి కుదిరి చూడాలా ఈ పెట్రోల్ బంకులల్లా. ఫ్రెండ్స్ ఫైనల్గా మన క్యాంపింగ్ అయితే రెడీ అయిపోయింది. బైసికల్స్ అవి ఇటు పార్క్ చేసా, వెనకాల క్యాంపింగ్ చేసేసిన. మరి మనకైతే ఎడిటింగ్ వర్క్ అనేది బీభత్సంగా ఉన్నది, ఎడిటింగ్ చేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు ఎడిటింగ్ చేసి మొదలు పెట్టినామంటే నైట్ పన్నెండు అవుతుంది ఎడిటింగ్. మరి ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని నేనైతే పడుకోవాలా. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. వీడియో కూడా ఎక్కువ లెంత్ అవుతుంది, మరి ఎక్కువ లెంత్ వీడియోలు పెట్టినా మీకైతే మరీ బోర్ కొట్టేసిద్ది, అందుకే కొంచెం షార్ట్లో పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికైతే good night, bye bye. Subscribe చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night.